ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే. అంతకుముందు ఎపిసోడ్లో మనం స్వాధిష్టాన చక్ర అంటే ఏంటో తెలుసుకున్నాం. ఇప్పుడు స్వాధిష్టాన చక్రానికి గల రంగు ఏంటో తెలుసుకుందాం. స్వాధిష్టాన చక్ర అనేది మన యొక్క చక్రాస్లో చూస్తే రెండవ చక్రం. దీన్ని సోలార్ చక్ర అని కూడా చెప్తాము. ఇది బొడ్డుకి రెండు అంగుళాల కిందగా కొలువై ఉన్నటువంటి చక్ర, ఆరు పెటల్స్తో కూడుకుని ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి చక్ర. ఇది నారింజ రంగులో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చక్ర మీద చేసేటువంటి ధ్యానం, విజువలైజేషన్ అండ్ కలర్స్ దగ్గర మనం ఆరెంజ్ కలర్ని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ చక్ర అనేది స్ట్రాంగ్గా ఉండడం వలన మానవునిలో ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా ఉండటానికి అండ్ భావోద్వేగాలన్నీ కూడా కంట్రోల్లో ఉండటానికి ఉపయోగకరంగా ఉంటుంది. మనం చూస్తే ప్రతి ఒక్క చక్రాకి కూడా ప్రత్యేకమైనటువంటి రంగుని ఇవ్వడం జరిగింది. సో అలాగే స్వాధిష్టాన చక్రాకి కూడా ఆరెంజ్ కలర్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నారింజ రంగు అనేది మెడిటేషన్లో ఉపయోగపడుతుంది. అలాగే ఈ యొక్క చక్రాన్ని బలంగా ఉంచడానికి, అక్కడ ఉన్నటువంటి బ్లాకేజెస్ని క్లియర్ చేసుకోవడానికి కూడా ఈ ఆరెంజ్ రంగు మీద చేసేటువంటి పద్ధతులు అన్నీ కూడా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ ఆరెంజ్ కలర్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. చెప్పాం కదా, స్వాధిష్టాన చక్ర అనేది ఆరెంజ్ కలర్లో ఉంటుంది అని. ఇక్కడ చాలా వరకు మనకి బ్లాకేజెస్ ఉండటం వలన మనిషి సృజనాత్మకతకి దూరం అవుతాడు. అలాగే మానవ సంబంధాలని కూడా అటు ఇటు బ్యాలెన్స్ చేయలేని ఒక పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. అలాగే ఆలోచన స్థితిలో కూడా అతనికి అంటే బ్యాలెన్స్ చేయటం అనేది రాదు. సో స్వాధిష్టాన చక్రాన్ని మనం స్ట్రాంగ్ చేసుకోవడం వలన ఇవన్నీ కూడా మనకి కలిగి మనిషి ఆనందకరంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క చక్ర దగ్గర ఉన్నటువంటి ఆరెంజ్ కలర్లో మనం మెడిటేషన్ చేసుకోవడం వలన ఎన్నో రకాలైనటువంటి అద్భుతాల్ని మనం సృష్టించుకోవచ్చు. స్వాధిష్టాన చక్ర ధ్యానం దగ్గర మనం కొన్ని రకాల బీజ మంత్రాలు, ఎగ్జాంపుల్గా వం అనేటువంటి బీజ మంత్రాన్ని తీసుకుని చేయటం వలన ఈ చక్ర అనేది యాక్టివేట్ అవుతుంది. లేకుంటే మనం చెప్పుకున్నటువంటి ఆరెంజ్ కలర్ని మనం ఊహించుకుని అక్కడ ఒక బాల్ లాగా ఆరెంజ్ కలర్ బాల్ తిరుగుతూ ఉన్నట్టుగాను, అలాగే స్వాధిష్టాన చక్ర కంప్లీట్గా మన యొక్క బ్రెత్తో ఆరెంజ్ కలర్ లాగా అయిపోయినట్టుగా భావన చెందుతూ ఇలా విజువలైజేషన్ అనేది చేస్తూ ధ్యానం చేయడం వలన ఈ యొక్క చక్ర బ్లాకేజెస్ని క్లియర్ చేసి చక్రాన్ని ఎంతో ప్రకాశవంతంగా, కాంతివంతంగా మనం చేసుకోవచ్చు. అలాగే ఆరెంజ్ కలర్ని అక్కడ స్వాధిష్టాన మీద ఉంచి బొడ్డు కింద భాగం నుంచి శరీరం అంతా కూడా ఒక చక్కనైనటువంటి ఆరెంజ్ రంగు వెళ్తున్నట్టుగా భావన చెందడం వలన కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఈ యొక్క పర్టిక్యులర్ చక్రాతో బ్లాకేజెస్తో సఫర్ అవుతున్న వాళ్ళకి ఆత్మవిశ్వాసం అనేది తగ్గుతుంది. వాళ్ళ మీద వాళ్ళకే ఏదో చేతకాని వాళ్ళమనేసి ఒక అపోహ అనేది కూడా చాలా ఏర్పడుతుంది. ఒక స్ట్రెస్ అనేది ఉంటుంది, యాంగ్జైటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏ పని అయినా కానీ మేము చేయలేనేమో అనేటువంటి క్వశ్చన్ ఫస్ట్ వాళ్ళకి వాళ్ళే వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవ్వరూ కూడా సమాజంలో వీళ్ళని వేలు ఎత్తి చూపించుకోకుండానే వీళ్ళకి వీళ్ళే కూడా ఒక కైండ్ ఆఫ్ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకుని ఉంటూ ఉంటారు. అలాగే ఆలోచన స్థితిలో కూడా వాళ్ళకి వాళ్ళే తీసుకున్నటువంటి నిర్ణయాల దగ్గర కూడా వాళ్ళు చాలా సతమతమవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు స్వాధిష్టాన చక్రాకి సంబంధించినటువంటి బ్లాకేజెస్ ఉన్నట్టు వీటిల్ని తొలగించుకుంటూ వెళ్తే ఎంతో అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుంది. జీర్ణాశయ దోషాలు, మధుమేహం ముఖ్యంగా ఈ యొక్క చక్ర బ్లాకేజెస్ వలన మనకి కలిగేటువంటిది. అలాగే కిడ్నీస్కి సంబంధించినటువంటి ఇష్యూస్, యూరిన్కి సంబంధించినటువంటి ప్రాబ్లం, మలబద్ధకానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, స్త్రీలలోనూ మరియు పురుషులలో కూడా లైంగికమైనటువంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆరెంజ్ కలర్ మీద పెట్టి చేసేటువంటి మెడిటేషన్ టెక్నిక్స్ని ఎంచుకుని చేయండి. ఎంతో అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనం చూడటం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సాధనతో పాటు మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు కూడా ఆరెంజ్ కలర్లో ఉండేటువంటివి ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే క్యారెట్ కానీ, ఆరెంజెస్ కానివ్వండి, ఇప్పుడు సీజన్లో మనకి దొరికేటువంటి మామిడి పళ్ళని మనం అధికంగా తీసుకోవడం వలన కూడా ఈ యొక్క చక్రాలో ఉన్నటువంటి బ్లాకేజెస్ని తీసేస్తుంది. అలాగే ఫ్రెష్గా తీసుకున్నటువంటి ఆహారం, బలాహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే కనుక ఫ్రెష్గా ఇప్పుడే మనకి దొరుకుతుందో అలాంటి ఆహారం తీసుకోవడం, లేదు కుక్ వండిన వెంటనే మనం ఆహారాన్ని తీసుకోవడం, ఎక్కువగా మనం కుక్ చేయనటువంటి ఆహారాన్ని తీసుకోవడం వలన కూడా ఈ ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క సమస్యలన్నీ కూడా తరగడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఆరెంజ్ కలర్ని మనం ఎక్కువగా చూడడం కూడా ఈ యొక్క సమస్యల్ని తగ్గిస్తుంది. ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ వేసుకోవడం వలన, అలాగే ఇంట్లో ఉన్నటువంటి కర్టన్స్ కానివ్వండి, అంటే లైట్ ఆరెంజ్ కలర్లో ఉండేటువంటి బ్లాంకెట్స్ యూస్ చేయడము, అలా లైట్ కలర్ వాల్స్ని కనుక మనం వేసుకున్నా కానీ, ఇవన్నీ డోర్స్, మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల్ని కూడా మనం ఎక్కువగా చూడటం వలన కూడా ఈ యొక్క దోషం అనేది తగ్గి స్వాధిష్టాన చక్ర అనేది చాలా స్ట్రాంగ్గా ఉండటానికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మనం తీసుకునేటువంటి జాగ్రత్తల్లో బయటికి వెళ్ళినప్పుడు కూడా మనం ఎక్కువగా ఆరెంజ్ కలర్ మీద కొంచెం ఫోకస్ చేసుకుంటూ ఉండడము, అలాగే పచ్చని బయళ్ళ మీద అలా నడుస్తూ కూడా ఈ విధమైనటువంటి ఒక విజువలైజేషన్తో కూడినటువంటి ఒక మెడిటేషన్తో బేర్ ఫుట్స్తో కనుక నడవడం వలన ఇవన్నీ కూడా ఈ యొక్క చక్రాకి ఎంతో స్ట్రాంగ్గా చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. స్వాధిష్టాన చక్రానికి ఆరెంజ్ కలర్తో ఉన్నటువంటి లక్షణాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అలాగే స్వాధిష్టాన చక్ర మన యొక్క శరీరంలో బలంగా ఉండటం వలన శరీరంలో ఏర్పడేటువంటి లక్షణాలు ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.